ఫైనల్గా బ్యాక్టీరియా ఉండింది. దానివల్ల చాలామంది సఫర్ అయ్యారు. నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తానంటే ఈ రెండు విషయాలు, సిల్ట్ చాలాసార్లు తీశారు. ఇప్పుడు నేను nellore కి ఎమ్మెల్యేని, నేను nellore కి వచ్చా. నేను nellore లో కూడా బాగా హెవీ రెయిన్. nellore జిల్లా మొన్న ఉదయానికి 7 సెంటీమీటర్ పడింది. nellore టౌన్లో ఎక్కువ పడ్డది, యావరేజ్ 7, టౌన్లో ఎక్కువ పడ్డది. అయినా ఎక్కడ చుక్క నీరు నిలవరు. దానికి ఏం చెప్తున్నారంటే అందరూ సిల్ట్ బాగా తీశారు. గత 5 సంవత్సరాల్లో తీయింది కూడా కొన్నిట్లో ఒక్క అడుగు తీశారు సిల్టు, కొన్ని దగ్గర 1.5 అడుగు, కొన్ని దగ్గర 2 అడుగులు కూడా తీశారు. 5 ఏళ్ళు పేరుకుపోయింది. అందువల్ల ఎక్కడ ఒక్క చుక్క వాటర్ నిలది. ప్రెస్ వాళ్ళు చెప్పారు, పబ్లిక్ కాదు. ప్రెస్ వాళ్ళు అంత తేలిగ్గా మనకు చెప్పరు. అంటే ప్రెస్ వాళ్ళందరూ సార్ బ్రహ్మాండంగా నీళ్ళు వెళ్ళిపోయినా ఎక్కడా నిలవలేదు.
మీరు ఇటు వచ్చేస్తారు.
అందువల్ల ఈ పీరియడ్లో పర్టికులర్గా ఈ రైనీ సీజన్లో రెయిన్స్ ఈ సంవత్సరం బాగా ఎక్కువ వచ్చినాయి.
వాయిస్ రికార్డ్ అవుతుంది, ఇటు వచ్చేసి.
ఇంకా ఈ చిత్తూరు, రాయలసీమ.